హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడైతే ఎస్టర్డే వ్లాగ్ కంటిన్యూషన్, గ్యాస్ వచ్చిందని చెప్పాను కదా. నెక్స్ట్ డే అయితే ఇంకా మంచిగా పూజ చేసుకున్నాను. 1 వీక్ పడిందండి గ్యాస్ రావడానికి అయితే. లాస్ట్ సాటర్డే, లాస్ట్ ఫ్రైడే వచ్చాము, థర్స్డే నైట్ వచ్చాము కదా. సో ఆ రోజు నుంచి మళ్ళీ గ్యాస్ వచ్చేసి సేమ్ అదే రోజు థర్స్డే ఈవినింగే వచ్చింది. 1 వీక్ అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే ఇంకా శుక్రవారం ఫ్రైడే రోజు ఉంది కదా, చక్కగా పూజ చేసుకోవచ్చు అన్నట్టు కదా ప్రసాదం చేస్తున్నాను మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి. సో ఇక్కడైతే గ్యాస్ నేను అసలు ఇది ఎప్పుడో చెప్పాల్సింది మర్చిపోయాను. గ్యాస్ ఎంత ఉంది ఏంది చెక్కింగ్ మిషన్ అండి ఇది. సో ఇదైతే మా హస్బెండ్ తెచ్చారు, బయట షాప్లో దొరికింది అనుకుంటా, బయట షాప్లో తెచ్చారు. సో మనం రెగ్యులేటర్ కింద పెట్టేస్తాం అన్నట్టు, అసలు గ్యాస్ ఎంత ఫిల్ అయ్యి వచ్చింది అయిపోతున్నప్పుడు మనకి ఎలా తెలిసిద్ది అని. సో ఇది లాస్ట్ మేము ఏమంటారు చూడండి, హైదరాబాద్లో ఉన్నప్పటి నుంచి వాడాము. సో ఇదైతే మళ్ళీ ఇప్పటికి ముంబైలో ఉన్నప్పుడు అవసరం రాలేదు, ఎందుకంటే మనకి సిలిండర్ కాదు కాబట్టి. గ్యాస్ అయితే ఫుల్గా ఏం ఫిల్ అవ్వదండి, ఒక 70%. నేను ఈరోజు అసలు వాడనే వాడలేదు, ముందు రోజే కదా చూసారు కదా, ఇంత గ్రీన్ ఫుల్గా ఏం ఉండదు, అట్లా లాస్ట్ ఉండదు. అయిపోతుంది అంటే ఇటు రెడ్కి లో వస్తుంటుంది అన్నట్టు. ఆ టైంలో మనం బుక్ చేసుకోవాలి గ్యాస్ ఎంత ఉంటుందని. నేను కూడా ఫస్ట్లో గ్యాస్ ఫుల్గా ఫిల్ అయ్యి వస్తుంది అనుకున్నాను, బట్ ఈ మిషన్ పెట్టిన తర్వాతకి గ్యాస్ చెకింగ్ ఫిల్లర్ అన్నట్టు ఇది పెట్టిన తర్వాతకి అసలు తెలిసింది అంత నిండుగా ఏం రాదు, హాఫే వచ్చింది అన్నట్టు. ఇక్కడ మనకి ఆ చిన్న ముళ్ళు ఉంది చూడండి, అది అయిపోతుంటే రెడ్ దగ్గరికి జరిగిపోతుంటుంది అన్నట్టు. రెడ్ దగ్గరికి కొంచెం అవుతున్నప్పుడు ఇంకా బుక్ చేసుకుంటాం అన్నట్టు. సో ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా మనం మన స్టవ్ అంటే ఇన్ని రోజులు అయితే ఇండక్షన్ స్టవ్ వాడాను. సో ఇక్కడ కూడా కొంచెం ఎలాగో ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేసుకుందాం ఇంట్లో అని అలా వెళ్ళి ఇలా అంటే నేను వీడియో పాస్ చేసి బయటికి వెళ్ళి వచ్చేసరికి పొంగిపోయాయి. సర్లే మంచిదేలే యాక్చువల్లీ, సో పొంగితే మంచిది, కానీ ఒకసారి పొంగింది కదా ఇంకేముందిలే అని అసలు థాట్ రాకుండా. బట్ ఈరోజు కూడా పాలు పొంగిపోయాయి. మంచిగా దేవుని పాటలు పెట్టేసుకుంటూ నైవేద్యం పెట్టేసుకున్నాను. జస్ట్ అటుకుల పాయసం సింపుల్గా బెల్లం వేసి చేశానండి. ఇంకా పూజ దగ్గర అయితే నైవేద్యం లాగా పెట్టేసుకున్నాను. సో అంతే, ఇంకా మొత్తం ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాతకి పిల్లలు టీవీ చూస్తున్నారు. వాళ్ళకి ఆల్రెడీ మార్నింగ్కి నేను ఏంటి పాలు ఇచ్చేసాను అంతే. పాలు ఇప్పుడు ఇందాకనే లేసారు, సో పాలు కాచేసి ఇచ్చేసాను. ఈ లోపు అయితే ఇంకా నేను అదే అటుకుల పాయసం మళ్ళీ చేసి ఇచ్చాను, అది తింటున్నారు. ఇంకా ఇంట్లో అయితే ఏమి వెజిటేబుల్స్ లేకుండే. ఇక్కడ మార్కెట్ వచ్చేసి ఎవ్రీ ఫ్రైడే అది సాటర్డే ఉంటుందండి. సాటర్డే సంత వీక్కి సరిపడా తెచ్చేసుకుంటాను. సో లాస్ట్ సాటర్డే అయితే ఫస్ట్ టైం వెళ్ళడం కదా, అసలు కొన్ని కొన్ని అలా టైం లేకుండా అండ్ ఓపిక కూడా లేకుండా సరికి కొన్ని కొన్నిగా తెచ్చుకున్నాను అన్నట్టు. సో మళ్ళీ రేపు ఉంటుంది మార్కెట్. ఇంకా ఓన్లీ ఆలు ఉంటే ఆలు ఫ్రై సింపుల్గా చేసి పెట్టేస్తున్నాను. పిల్లలకైతే రైసును ఆలు ఫ్రై చేస్తున్నాను, అదొకటి ఉంటే లంచ్ టైం అవుతుంది కదా. అబ్బా ఏదేమైనా గ్యాస్ ఉంటే అంటే స్టవ్ ఉంటేనే బాగుంటుందండి. ఎన్ని రకాలుగా మనం ఇండక్షన్లో అంటే చేసుకున్నా కూడా తృప్తి ఉండదు, ఫాస్ట్గా అయిపోతుంటుంది అటు ఇటు. ఇంకా డ్రింకింగ్ వాటర్కి ఒక ఇలా బిందెలో పట్టేసుకుంటున్నాను, రైస్ కడగడానికి అవుతుందని. 24 అవర్స్ వాటర్ వచ్చింది, బట్ మనకి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా ఇలా పట్టి పెట్టేసుకుంటాను. సో ఇంకా ఈరోజైతే ఈవినింగ్ స్నాక్ను కర్రీ లాగాను ఈ బొబ్బర్లు నానబెట్టాను. చాలా డేస్ అయింది, పిల్లలు అయితే ఎంత వీక్ అయిపోయారో తెలుసా, ఏం తింటున్నారో ఏమో. అంటే టైంకి ఏదో ఒకటి పెడుతున్నాను కానీ అంత హెల్దీ ఫుడ్ పెట్టట్లేను. మళ్ళీ మన రొటీన్లోకి వచ్చేసాను నేను. మంచిగా చక్కగా పిల్లలకి వండి పెట్టేసుకోవాలని కొంచెం తిక్కుగా చేసి పెట్టే, ఎక్కువ గ్రేవీ కాకుండా నార్మల్గా చేశాను. చక్కగా వేడివేడిగా అన్నము ఆలు కొంచెం కుర్మా టైప్ లాగా చేశాను. ఇంకా పిల్లలకైతే లంచ్ పెట్టేసేయాలి. రేపటి నుండి కన్నయ్య స్కూల్కి వెళ్తున్నాడు ఫస్ట్. అండ్ మిన్ను స్కూల్ ఇంకా చూడలేదండి, చూడాలి. అంటే ఇక్కడ మనకి సరౌండింగ్లోనే మనం ఉండేది. ఇంకోటి ఏంటంటే అపార్ట్మెంట్ అనుకుంటున్నారు, అపార్ట్మెంట్ కదండి, అండ్ ఇండివిజువల్ హౌస్ కూడా కాదు, ఇది వెంచర్లో ఉంటుంది. ఇండివిజువల్ హౌసే కానీ వెంచర్లో ఉంటుంది కాబట్టి మన వెంచర్కి వచ్చేసి 2-3 స్కూల్స్ ఉన్నాయి మన దగ్గరలోనే. జస్ట్ మళ్ళీ మీకు షాప్ చూపించాను కదా, దాని పక్కననే అండ్ పక్కన గల్లీలో ఉంది. బట్ అదంత మంచిగా లేదంటున్నారు కాలనీ వాళ్ళు, అంటే మన ఓనర్స్ ఆంటీ వాళ్ళు కూడా బాగాలేదు అంటున్నారు. సో అది చూడాలి. ఇంకా రోడ్ దగ్గరికి వెళ్తే ఇటు సైడ్ మెయిన్ రోడ్డుకి వెళ్తే ఉంటుందంట, వెతకాలి, ఇంకా చూస్తూ ఉన్నారు. ఇంకా కన్నయ్యకి వచ్చేసి రేపు ఇంకా ఏమంటారు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఈవినింగ్ అన్నీ సర్ది పెట్టిస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేయగానే వెంటనే. ఒకప్పుడు మనకి ఎన్ని, ఇప్పుడైతే పిల్లలు చదివేయడం తక్కువ కానీ సోకులు ఎక్కువ అయిపోయాయి. ఈ కంబాక్స్ చూడండి, మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నారు. అసలు నాకు అది ఓపెన్ చేయడం కూడా ఎక్కడ ఏందని అర్థం కావట్లే. మన అప్పుడు ఎక్కడే అండి ఇలాంటి వెరైటీ వెరైటీ కంబాక్స్లు, ఒక దగ్గర షార్ప్నర్, రేజర్ పెట్టుకోవడానికి, పెన్సిల్స్, కలర్స్ అన్నీ అంట డిమార్ట్లో తెచ్చుకున్నాడు అన్నట్టు. మిన్ను కూడా కొనుక్కొచ్చుకున్నాడు, మిన్నుబాబు కూడా దాచిపెట్టుకున్నాడు. ఆయన స్కూల్కి వెళ్ళినప్పుడు వాడతాడంట, అందుకే దాచి పెట్టేసుకున్నాడు. సో ఇవన్నీ బుక్స్ ఆల్రెడీ పాత కేవీలోనే తీసుకున్నాం, మనం ముంబైలోనే తీసుకున్నాము. బుక్స్ అన్నీ సేమ్ ఉంటాయండి. అందుకే ఈ ఊరికే మేము ఏమంటారు కదా, పదే పదే తిరుగుతూ ఉంటాం కాబట్టి ఈ కేవీని చూస్ చేసుకుంది. ఎవ్రీ 3 ఇయర్స్కి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కాబట్టి సో పిల్లల స్టడీ కూడా ఇబ్బంది ఉండదు. మిడ్లో కూడా మనము ట్రాన్స్ఫర్ అయినా కూడా ఇక్కడ ఆల్రెడీ కేవీ లెసన్స్ సబ్జెక్ట్స్ ఉంటాం కాబట్టి దీని కంటిన్యూషన్ ఉంటుంది అన్నట్టు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే మంచిగా ఇది కేవీ చూస్ చేసుకోండి, పిల్లల స్టడీకి కూడా ఇబ్బంది అవ్వదు. సో ఇంకా నేను అన్ని బుక్స్ అన్నీ పెట్టేశాను. లంచ్ బాక్స్ కూడా ఈసారి లంచ్ బాక్స్ కోసం ఒక బ్యాగ్ తీసుకున్నాను డీమార్ట్లోనే, ఇది 199 ఏమో పడింది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా రెడీ అయిపోయాడు. మార్నింగ్ ఇక్కడ ముంబైలో వచ్చేసి 7:20కేనండి స్కూలు. అంటే quarter to 1 hour journey కాబట్టి కన్నయ్య వచ్చేసి 5:45కి వెళ్ళిపోయేది అన్నట్టు. ఇక్కడైతే 8:25కి స్కూల్ అన్నట్టు. సో ఏం చక్క మంచి
టుడే స్కూల్కి అయితే ఈరోజు తీసుకొని వెళ్తున్నాము, చూడాలి.
బ్రేక్ఫాస్ట్ తినేసే వెళ్ళాలి. ఇంకా Short బ్రేక్ను అంటే ఏదైనా ఫ్రూట్స్, లంచ్ బ్రేక్ ఉంటుందంట.
డోలుక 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 వెళ్తున్నాడు. సైకిల్ ఆడబడ్డాడు, ఈడు ఈడబడ్డాడు.
సో ఇంకా అందరం వెళ్తున్నాం, ఫస్ట్ డే కదా. నేను కూడా చూడాలి మళ్ళీ ఏమంటే చూడండి, నేనే తీసుకొచ్చుకోవాలి, పికపింగ్ నేనే చేసుకోవాలి కాబట్టి మార్నింగ్ అయితే మా హస్బెండ్కి టైం కుదురుతుంది కన్నయ్యని దింపి రావడానికి.
అందుకే తీసి బయట పెట్టిన.
తనకు వచ్చేసి 9:15కి ఆఫీసు. సో కన్నయ్యకి వచ్చేసి 8:25కి మంచిగా తనని డ్రాప్ చేసి వెళ్ళిపోవచ్చు అన్నట్టు.
బాక్స్ బరువు
ఇంకా నేనైతే తీసుకొని రావాలి. అందుకే ఒకసారి ఎక్కడ అంటే ఎక్కడ పిల్లల్ని మనము పిక్ చేసుకోవాలని చూపించడానికైతే ఇంక అందరం వెళ్తున్నాం అన్నట్టు.
టైం అవ్వలేదు. మళ్ళీ రేపు సండే కదా, రేపు రాడు చెప్పిండు ఆల్రెడీ.
సో చూసేయాలి దగ్గరనే. పాపం అక్కడైతే ఎంత జర్నీ చేసేటోడో. కన్నయ్యకైతే హ్యాపీ, ఇప్పుడు చాలా దగ్గర అయిపోయింది. సో నెక్స్ట్ కొన్ని డాక్యుమెంట్స్ లాస్ట్ ఇవ్వలేదు, అంటే ఇవ్వలేదు కాదు, జిరాక్స్ ఇచ్చాము, ఒరిజినల్స్ ఇవ్వలే.
మంచిగా పెట్టరా బుక్కులు అన్నీ క్లీన్గా ఉండాలి.
ఇంకా అది కూడా పెండింగ్ ఉంది.
ఒరిజినల్ గేట్ ఓపెన్
ఐడి కార్డు ఇస్తారు కదా, ఒక పాస్ ఫోటో కూడా ఇవ్వాలి, ఐడి కార్డు ఇస్తారు కాబట్టి. సో అది ఇంకా నాకు కామెంట్ కూడా వస్తున్నాయి, ఇల్లు బాగుంది అక్కని.
కూర్చోరా.
నిజంగా అండి చాలా చాలా బాగుంది. నాకైతే నా ఇల్లు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఈ ఫీల్ రాలేదు. నిజంగా మేము కట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇది నా ఇల్లు అనే ఫీల్ నిజంగా బాగుంది.
తమ్ముడు కూడా స్కూల్కి వెళ్తాడు కదా, నేను ఒక్కదాన్నే
ఇల్లు ఈ అట్మాస్ఫియరే కానీ చాలా చాలా బాగుంది. వెంచర్ కాబట్టి చాలా బాగుంది. ఇల్లు కూడా ఎక్కువ పెద్ద అంటే నాకు పెద్ద పెద్ద బిల్డింగ్స్ నచ్చవు, ఇండివిజువల్ హౌస్ ఉండాలి, మన పక్కన అందరూ ఉండాలి, మళ్ళీ ఒక్కరమే ఉండకూడదు అన్నట్టు. స్కూల్ కూడా మన ఇంటి నుంచి ఒక్క 10 అడుగులు మళ్ళీ ఇటు లెఫ్ట్ సైడ్ తిరిగితే అయిపోతుంది. బండి ఇందులో నుంచి వెళ్ళడానికి ఉండదు. సో ఇప్పుడు అందరం వెళ్తున్నాం కాబట్టి ఇలా ఇక్కడ బండి ఇక్కడనే పార్క్ చేసి పెట్టుకోవచ్చు వెంచర్ బయట అన్నట్టు. ఇప్పుడు మనం వెంచర్ బయటికి వెళ్తున్నాం, వెంచర్ లోపల ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ స్కూల్ ఇదంతా రోడ్డు క్రాస్, ఈ రోడ్డు ఒక్కటేనండి ఇబ్బంది, 4 రూట్స్ ఉన్నాయి అన్నట్టు. సో మిన్నయ్య స్కూల్ కూడా వెళ్తే తన టైమింగ్ ఎలా ఉంటుందో ఏమో చూడాలి. సో తను లేకుంటే బెటర్. ఈ రోడ్ పైన ఇద్దరం భలే సతాయిస్తాడండి రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు మిన్ను. సో ఫైనల్లీ అండ్ ఇంకోటి ఏంటంటే స్కూల్ ఎక్కడ అని అడుగుతున్నారు. స్కూల్ వచ్చేసి గోల్కొండనండి. సో అది ఇంకంతకంటే ఎక్కువ ఏం లేదు. సో <laughs> చెప్పలేను. గోల్కొండ స్కూలు బాగుంది అన్నారు స్టడీ. బేసిక్గా గచ్చిబౌలిలో చూద్దాం అనుకున్నాము, స్కూల్ వచ్చేసి బాగుంది కానీ అక్కడ రూమ్ రెంట్ చాలా ఇబ్బంది ఉన్నాయి.
ఓకే కదా పో, వెళ్ళు నువ్వు వెళ్ళు.
ఇక్కడ చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ కూడా ఇక్కడనే పిల్లలు చదువుకుంటురని. కానీ వెళ్ళగానే చాలా చాలా ఫీల్ అయ్యిండు, నా ఫ్రెండ్స్ లేరు, ఇదేందో కొత్తగా ఉంది, నాకు నచ్చలేదు అన్నాడు. బట్ వెంటనే మేము ప్యాంపర్ అంటే మైండ్ ట్యూన్ చేయాలి పిల్లలకి.
సో ఇప్పుడే అయితే వచ్చేసాము స్కూల్లో డ్రాప్ చేసి.
స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. ఇంకా 2:45కి వెళ్ళి తీసుకొని రావాలి. సో ఇంకా వచ్చేసాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, వేయలేదు, వేసాను. సో ఇప్పుడే ఇంకా గబగబా చపాతీ చేశాను. ఈరోజు ఫస్ట్ డే కదా.
సో కన్నయ్య స్కూల్కి వెళ్ళిన రోజు యోగా డే ఉండే జూన్ 21న. ఇంకా వచ్చేసరికి ఆంటీ కూడా వచ్చారు. ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేశాను, తీసుకుని రావాలి.
చేసి 2 అలా 2:15 అవుతుంది. 2:45కి స్కూలు క్లోజ్ అన్నట్టు. అక్కడనేమో 1:30కి క్లోజ్ ఉండే, ఇక్కడ 2:45కి. నేను 2:15కి వెళ్తాను, నడుచుకుంటూ వెళ్ళాలి కదా first day. So first day ఒక 5 మినిట్స్ ముందే ఉందాము. ఎక్కడ తీసుకోలేదో మనకి ఫస్ట్ ప్లేస్ తెలియదు కాబట్టి. సో ఎక్కడికి వెళ్తున్నాము నువ్వు? సో అది నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అప్పుడైతే ఎంత జర్నీ చేసిండు కన్నయ్య. ఎప్పుడైతే హ్యాపీగా మంచిగా దగ్గరనే ఉంది అన్నట్టు నేను వెళ్ళి తీసుకొని రావచ్చు. ఇంకా మిన్ను స్కూల్కి వెళ్ళట్లే, మిన్ను స్కూల్ ఫైనల్ చేయాలి. ఇంకొక జూలై 1 వరకు మిన్ను స్కూల్ కూడా చూసి చేస్తాము. ఫుల్ ఎండ ఉంది అంతే. ఇంకా స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చేద్దాం, ఓకేనా? బ్లాగ్ అయితే కంటిన్యూషన్ చూసేయండి. బాయ్.
ఫస్ట్ డే కాబట్టి నేను 2:20 అలా ఆ టైంలో వెళ్ళాను. 2:35కి 2:30కి అయిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా స్కూల్ పిల్లల్ని తీసుకురావడానికి అన్నట్టు ఆటో, పెద్ద వెహికల్, లాంగ్ డిస్టెన్స్ ఎక్కువ పిల్లలు ఉంటేనేమో పెద్ద వెహికల్ను, వ్యాన్ లాంటిది, లేదంటే ఇద్దరు ముగ్గురు అలా మాట్లాడుకుంటారు కదా, వెంచర్లో ఉంటారు. మోస్ట్లీ మా ఇంటి చుట్టుపక్కనే చాలామంది కేవీ ఉన్నారు. అందుకే మేము ఉండే ఏరియాకి అంత డిమాండ్ అండి. రెంట్ వచ్చేసి 25K అంటే అంత రేటా అంటున్నారు. మెహదీపట్నంలో అంతేనండి. అండ్ ఇంకోటి గచ్చిబౌలిలో వచ్చేసి 60K కూడా ఉన్నాయి. ఇంకా స్కూల్ దగ్గరలో ఉంటే ఇదే ప్రాబ్లం అన్నట్టు, రెంట్ ఎక్కువనే ఉంటుంది.
అక్కడ వన్
అండ్ విత్ మెయింటెనెన్స్తో అండి, అంటే మనకి చెత్త వేయడానికి వాళ్ళకు కూడా ఇదంతా అన్నట్టు 25K అలా అవుతుంది.
ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ వెయిట్ చేస్తున్నాము కన్నయ్య కోసం, ఇక్కడ వెయిట్ చేస్తున్నాము.
సో స్కూల్కి అయితే వచ్చేసాము.
ప్రైమరీ వాళ్ళకి ఇక్కడ ఎండ ఉంది కదా, ఇక్కడ కూర్చుందిరా. సో ఇంకొక 5 మినిట్స్ ఉంది. ఎలా ఉందో ఏమో, ఫుల్ ముఖం ఎండ అయింది. సో ఇంకా తీసుకొని వెళ్ళాలి. ఎలా ఉంది ఏంటి ఎక్స్పీరియన్స్, ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ అని వచ్చిన తర్వాత అడుగుదాం, ఓకేనా? బాయ్.
కేవీ స్కూల్ ఎప్పుడు కూడా చాలా అంటే లోపలైన డిస్టెన్స్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది.
చల్లగా ఉందా?
గవర్నమెంట్ స్కూల్స్ అంతే కదండి, ఈవెన్ ఏపీఆర్జేసీ ఆల్సో అవి కూడా అలానే ఉంటాయి.
అన్ని స్కూల్ స్కూల్కి
ఇంక ఇక్కడ పేరెంట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు.
వెళ్తావా
వచ్చేటప్పుడైతే అంటే అక్కడ తోలినప్పుడు కొంచెం ఫీల్ అయ్యాడు.
స్కూల్ వద్దా?
కన్నయ్యకి ఏది మంచి, నేను ఎస్పెషల్లీ నేను ఏది చెప్తే అది వింటాడండి.
ఏ స్కూల్లో చదువుకోవా?
ఇది మంచిది బేటా, మాకేం చేయాలో తెలుసు కానీ మంచి కోసం అని ఒక్క మాట నేను ధైర్యం ఇస్తే చాలు, చక్కగా వింటాడు. ఆ హోప్ ఉంది నా దగ్గర. అంటే కన్నయ్య ఇప్పుడు స్కూల్ నుంచి మంచిగా వస్తాడు, మంచిగా అలవాటు అవుతాడు అని. తప్పదు, మన నాన్న డ్యూటీ ప్రకారం అన్నీ మారాలి. మళ్ళీ ఇక్కడ 4th class complete అవ్వగానే మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతాం అన్నట్టు. అందుకే ఇంకా మైండ్ అట్లా ట్యూన్ చేస్తున్నాను. ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయండి. కొత్త ప్లేస్ కొత్త వాటర్ కదా, బాగా బ్లాక్ వచ్చింది ఫేస్ కూడా కొంచెం కొంచెంగా ఉన్న, అంటే ఆ చేంజ్ కనిపిస్తుంది. ఒక 3-4 మంత్స్ అయితే ఇంకా అలవాటు అవుతుండొచ్చు వాటర్ అయితే, చూడాలి ఇంకా. ఈవెన్ ముంబైకి వెళ్ళినప్పుడు కూడా అంతే అయింది. హెయిర్ అయితే ఎంత ఊడిపోతుందో అండి. నాకు పెద్ద హెయిర్ అస్సలు ఇష్టం ఉండదు, ఉన్న చిన్న హెయిరే ఊడిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూడాలి, ఏమన్నా కేర్ తీసుకోవాలంటే ఎక్కడ అసలు క్షణం తీరిక ఉండట్లేదు తెలుసా, అసలు హడావిడి హడావిడిగా ఉంది.
How is it today mummy?
ఫైనల్ అయితే వచ్చేసాడు కన్నయ్య. అయితే ఎలా ఉందని అడిగేసేద్దాం.
నీకు స్కూల్ నచ్చిందా?
కానీ ఆయన మాటలు బాగుంది, ఇంగ్లీష్ కూడా మస్తు బాగుంది.
అవునా?
అంత ముద్దుగా మస్తు బాగుంది.
అవునా? స్కూల్ నచ్చిందా నీకు?
మస్తు నచ్చింది.
బాగుంది. ఓకే, హ్యాపీ కదా నువ్వు స్కూల్కి?
అమ్మ
స్కూల్ హ్యాపీ కదా?
నువ్వు పెట్టిన ఎక్కువనా?
హిందీ ఇంగ్లీష్ రావాలి నాన్న, తెలుగు మనకి ఎవరికైనా వచ్చిద్ది కానీ. చలో చలో,
కానీ స్కూల్ అయితే సూపర్గా ఉందమ్మా.
నీకు స్కూల్ నచ్చింది కదా? మంచి ఫ్రెండ్షిప్ కూడా చేసుకోవాలి.
చెప్పా కదండి, పేరెంట్సే పిల్లలకి ఫస్ట్ గురువు. మనం ధైర్యం చెప్తే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. మా పిల్లలకైతే నేనే అన్నట్టు ఫస్ట్, అంటే బాగా ధైర్యం చెప్తా అండ్ సపోర్ట్ ఇవ్వాలి మనం, హ్యాపీ పేరెంటింగ్ ఉండాలన్నట్టు. ఇక్కడైతే ఇంకా కన్నయ్య కూడా నాకు టెన్షన్ లేదు, ఒక్కటే రోజు బాధపడిన ఒక్క క్షణము తర్వాతకి సెట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాతకి హిందీ మర్చిపోతాడో ఏమో అనుకున్నాను. బై గాడ్ గ్రేస్ ఏంటంటే వాళ్ళ క్లాస్ టీచర్ ఢిల్లీ నుంచి వచ్చారు. హిందీ తప్ప తనకి హిందీ ఇంగ్లీష్ తప్ప ఏం రాదు. అంటే లోపల పిల్లలు తెలుగు మాట్లాడుకుంటున్నారు. తెలుగు రావాలి, మన మదర్ టంగే, నేను యాక్సెప్ట్ చేస్తాను. బట్ హిందీ ఇంగ్లీష్ ప్రాపర్గా వస్తేనే కదా ఎక్కడనైనా. అందులోనూ ఇంకా మా పిల్లలైతే మొత్తం అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి 2 లాంగ్వేజెస్ వస్తే చాలు. హిందీ అయితే కనే ఫుల్ పర్ఫెక్ట్. ఇంకా హిందీని మాట్లాడకుండా ఇంగ్లీష్ కూడా మాట్లాడమని చెప్తున్నాను.
హిందీ కూడా వస్తుంటుంది ఇంగ్లీష్ మీడియం కాబట్టి, బట్ ఈ చిన్న వయసులో ఈ ఏజ్లో వచ్చిందే పర్ఫెక్ట్ ఉంటుంది అన్నట్టు. సో ఇది అండి మొత్తానికైతే ఫస్ట్ డే స్కూల్ హ్యాపీగా వెళ్ళేసి వచ్చాడు. అండ్ ఎండలు మాత్రం ఫుల్గా ఉన్నాయి ముంబైలో, ఫుల్గా వర్షాలు అండ్ ఇక్కడనేమో ఫుల్గా ఎండలు ఉన్నాయి. ఇంకా పిల్లల్ని ఇప్పుడు ఫ్రెష్ అప్ చేయించి ఇంకా డిన్నర్ చేయించి హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఎలా అడిగా అంటే క్లాస్ ఎలా జరిగింది ఏంటి అనేసి ఇంకా బోలెడు మాట్లాడుకోవాలి. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా పిల్లలకి మంచి వేడి వాటర్తో స్నానం చేయించాలి. ఆల్రెడీ బయట నుంచి వేడిగానే వేడి వేడిగానే బయట నుంచి వచ్చాం కాబట్టి కూల్ కూల్ వాటర్తో చేపిస్తాను. ఓకే, ఇంకా డిన్నర్ చేయించి కాసేపు పడుకోబెట్టడమా ఏదో ఒకటి చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిన్ను బర్త్డే ఉంది. అసలు ఇక్కడ చెయ్యాలా అక్కడ చెయ్యాలా కన్ఫ్యూజ్లో ఉన్నాము. ఏమవుతుందో కూడా ఈ వీడియో తీసేంత వరకు కూడా తెలియదు. ఎలా చేస్తాం ఏంటి అనేసి నెక్స్ట్ బ్లాగ్ కంటిన్యూషన్ చూసేయండి. బాయ్.